రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. నిరుపేద బాధిత కుటుంబాలకు ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి, కల్పించండి. ఈరోజు జిల్లా కలెక్టర్ వెంకటేష్ దౌత్రే గారిని రేగుంట కేశవరాం మాదిగ ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా కమిటీ సభ్యులు, అలాగే పోల్కార్ సుజాత, రేగుంట యశోద, రోడ్డ అంకుబాయ్, రోడ్డ ఉదయకిరణ్ గార్లతో కలిసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. SC ST Atrocity Vigilance and Monitoring జిల్లా కమిటీ సభ్యులు రేగుంట కేశవరాం మాదిగ పలు సమస్యలపై జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడుతూ, గత సంవత్సరం పోల్కార్ సుధాకర్ని కొంతమంది దుండగులచే చంపబడ్డాడని, నేటికీ ఎలాంటి పరిహారం రాలేదు. కావున దుండగులు చేత చంపబడ్డ సుధాకర్ భార్య పోల్కార్ సుజాతకు వెంటనే ప్రభుత్వ పరంగా పరిహారము, ప్రభుత్వ ఉద్యోగము, ఇందిరమ్మ ఇల్లు, 5 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే రెబ్బెన మండల ఎడవల్లి గ్రామానికి చెందిన రోడ్డ అంకుబాయి కుమారుణ్ణి గత సంవత్సరం కొంతమంది దుండగులు అకారణంగా కొట్టి ఇనుప రాడ్లపై పడవేయడంతో ఎడమ కంట్లో రాడు గుచ్చుకోవడంతో కుడికాలు, కుడి చేయి, నోరు కూడా పనిచేయకుండా మాటలు రావడం లేదు. బ్రతికి ఉన్న జీవ శవంలా బ్రతుకుతున్నాడు. వీరి కుటుంబానికి కూడా నేటికీ ఎలాంటి పరిహారము అందలేదు. వీరు నిరుపేద కుటుంబానికి చెందినవారు. కావున వెంటనే ఈ కుటుంబానికి కూడా ప్రభుత్వపరంగా రావలసిన పరిహారము, కుటుంబ పోషణకై కుటుంబంలో ఒకరికి అటెండర్ లేదా చీపర్ పోస్ట్ ఇవ్వాలని, అలాగే ఇందిరమ్మ ఇల్లు, 5 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని కలెక్టర్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి, నేను త్వరలోనే మీ కుటుంబాలకు పరిహారం అందించేలా చూస్తానని, ప్రభుత్వ ఉద్యోగాలకై ప్రభుత్వానికి రాస్తారని, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తారని, మీ కుటుంబాలకు రావాల్సిన ప్రతి బెనిఫిట్ని అందేలా చూస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు మాట్లాడుతూ, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఛత్రపతి శివాజీ ప్రాంగణం వద్ద గల శ్మశాన వాటిక భూమిని ఎంఆర్పీఎస్కు కేటాయించాలని, అక్కడున్న శ్మశానాలు మా మాదిగ కులానికి చెందినవే, అట్టి స్థలాన్ని మాకు కేటాయిస్తే మాదిగ అమరవీరుల జ్ఞాపకార్థం మాదిగ అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకుంటామని, అలాగే ఆ ప్రాంతాన్ని అందంగా పార్కుల తయారు చేసుకుంటామని, మరియు ఎస్సీ మినీ కమ్యూనిటీ హాల్ నిర్మించుకొని ఆ ప్రాంతాన్ని అందంగా తీర్చిదిద్దుకుంటామని విజ్ఞప్తి చేస్తూ, అట్టి స్థలాన్ని అధికారికంగా ఎంఆర్పీఎస్కు కేటాయించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే దళిత నేత, భారత దేశ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చౌక్ నిర్మించి సంవత్సరం గడుస్తున్నందున డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని కూడా కొనుగోలు చేసి తీసుకువచ్చి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. కానీ నేటికీ ఎలాంటి దానికి సంబంధించిన బిల్లు సంబంధిత అధికారులు చెల్లించలేరు. కావున వెంటనే విగ్రహం చౌక్ సంబంధించిన బిల్లులు చెల్లించగలరని, అలాగే అక్టోబర్, నవంబర్ మాసాలలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహావిష్కరణ చేసే విధంగా చర్యలు తీసుకోగలరని విజ్ఞప్తి.